ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు రేపు సత్యసాయి జిల్లా మడకశిరలో పర్యటించనున్నారు. గుండమల గ్రామంలో నిర్వహించనున్న రచ్చబండ కార్యక్రమంలో బాబు పాల్గొంటారు. గ్రామంలో సామాజిక పింఛన్లను పంపిణీ చేయనున్నారు. సీఎం పర్యటన సందర్భంగా హెలిప్యాడ్ ట్రయల్ రన్తో పాటు గ్రామసభ ఏర్పాట్లను ఎమ్మెల్యే ఎంఎస్ రాజు అధికారులతో కలిసి పరిశీలించారు.
రాష్ట్రంలోనే మొట్టమొదటి పర్యటన మడకశిర నియోజకవర్గానికి ఎన్టీఆర్ భరోసా కార్యక్రమం, పెన్షన్ ఇచ్చే కార్యక్రమానికి మడకశిర నియోజకవర్గాన్ని ఎంచుకోవడం, వెనుకబడినటువంటి ప్రాంతం ఎంచుకోవడం, ఈ ప్రాంతానికి రావడం, ఇక్కడ శాసనసభ్యులుగా గౌరవ ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఏర్పాట్లని గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి గారు, స్థానిక గ్రామ పెద్దలు సహకారంతో గౌరవ కలెక్టర్ గారు అన్ని డిపార్ట్మెంట్ల సమన్వయంతో ఏర్పాట్లని దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. గౌరవ ఎస్పీ గారు అందరూ.